హాయ్ అండి, నమస్తే. నా పేరు సునీత. ఇది నేను compost తయారు చేసుకుంటున్నాను అండి. ఇది బీన్ నిండా compost సగం రెడీ అయింది. ఇంకా ఈ పండ్ల తొక్కలు ఇట్లా ఉన్నాయండి. ఈ వేస్ట్ ఎందుకు చేయాలని మళ్ళీ చిన్న చిన్న వాటిలలో కూడా వేసుకొని రెడీగా పెట్టుకుంటా అండి. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత నేను చెట్లు పెట్టుకొని మీకు చూపిస్తా. ఫస్ట్ నేను ఇవి ఎగ్ ట్రే చెక్కలు ఇవి వేసుకుంటున్నానండి. ఎగ్స్కి వచ్చిన ట్రేలో ఈ ముక్కలు ముక్కలు చేసుకొని ఇలా కార్బన్ ఉంటుంది కదండి, ఇది వేసుకుంటున్నా. తర్వాత ఈ పైనాపిల్ తొక్కలు వేసుకుంటున్నానండి. చాలా ఉన్నాయి నా దగ్గర. నిన్న సంత జరిగిందని మా బాబు పోయి తీసుకొచ్చిండండి. ఒక లేయరు పాత మట్టి వేసుకుంటున్నానండి. ఈ ఎండిపోయిన పువ్వులు, మామిడాకు ఇవన్నీ కూడా మళ్ళీ ఒక లేయర్ వేసుకుంటున్నానండి. బాగా ఒత్తకండి, మీద మీద ఒత్తేసి మళ్ళీ కొన్ని కూరగాయ తొక్కలు వేసుకుంటున్నా, బీరకాయ పొట్టు, ఆనియన్ పీల్స్ ఏది ఉన్నా వేసుకోవచ్చండి. ఇది మాది చిన్న అపార్ట్మెంటు. ఏదైనా ఏమైనా కానీ మా పిల్లలు ఇష్టం కాబట్టి నీ ఇష్టం మమ్మీ అంటే నేను ఇట్లా ఇవి అంటే వాళ్ళు చాలా చిక్కు చిక్కు ఉంటుంది కానీ అయినా నేను చేసుకుంటానండి. ఇష్టం కాబట్టి ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం పసుపు లేయర్ వేసుకుంటున్నా. కొంచెం వేపపిండి కూడా వేసుకుంటున్నాను. కొంచెం పురుగు రాకుండా వేపపిండి వేసుకుంటున్నా. ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయర్ పచ్చి ఆకులు, పచ్చి కూరగాయలు ఏవైనా కూరగాయ తొక్కలు, పండ్ల తొక్కలు ఇవన్నీ వేసుకొని ఒక మళ్ళీ మట్టి కప్పుకొని మళ్ళీ సేమ్ ఎండుటాకులు, మళ్ళీ పచ్చి ఆకులు, కూరగాయల పొట్లు, మళ్ళీ compost ఏదన్నా ఒకటి వేసుకొని ఎరువు లాంటిది వేపపిండి ఇవన్నీ వేసుకొని మొత్తం పైన మాత్రం మొత్తం మట్టి గట్టిగా నింపుకోవాలండి. ఇది పైన ఏది పచ్చిది ఏది కనబడకుండా, ఒకవేళ పచ్చి పచ్చిది అంతా కనబడుతుంటే పురుగులు వస్తాయండి. ఆ పురుగులు రావద్దంటే మొత్తం ఇట్లా మట్టి మంచిగా కప్పుకోవాలి.
నేను అందరిని చూసి నేర్చుకున్నదే అండి. ఇవి చిన్న చిన్న వాటిలలో ఏదో జోకర్లను పెంచుకున్నట్టు పెంచుకోవడం అండి పాపం. అయినా ఒకటి రెండు కాయలు కాసినా దీంట్లో ఏదైనా చెట్లు పెట్టుకుని టమాటాలు, మిర్చి కానీ ఏదైనా ఒక చెట్టు పెట్టుకొని దాంట్లో కాసిన పంటను మనం తీసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుందండి. నేను చిన్నప్పటి నుండి నాకు ఇది ఒక అలవాటు. కొంచెం ప్లేస్ ఉన్నా కొత్తిమీర, మెంతికూర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ చెట్లు పెంచుకునేదాన్ని అండి. అప్పుడు ఇవన్నీ లేవు కదా యూట్యూబ్ అది. ఇప్పుడైతే ఇట్లా నేను ఫిల్ చేసుకున్నా అండి. ఫిల్ చేసుకొని ఇవి బెల్లం వాటర్ అండి. తొందరగా compost అవ్వడానికి నేను కొంచెం బెల్లం వాటర్ చేసుకున్నా. దీని మీద కొంచెం పోసుకుంటా అండి. నమస్తే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇవన్నీ ఫిల్ చేసుకునేది ఉందండి, అది నిదానంగా చేసుకుంటాను.